ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకముగా మిమ్ములను ఆహ్వానిస్తూ ఈ దిన వాగ్దానము మీతో కలిసి ధ్యానించుటకు దేవుడు ఇచ్చిన ఈ తరుణమును అవకాశమును బట్టి దేవాతి దేవునికి నా నిండు కృతజ్ఞతలను చెల్లిస్తూ మీ అందరినీ ఆయురారోగ్యముల చేత ఆశీర్వాదముల చేత దేవుడు నిండుగా సంపూర్ణముగా దీవించి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ వాక్య ధ్యానంలోనికి మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెనను అనునదియే అని చెప్పెను. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవాళి పట్ల దేవుని యొక్క సంకల్పము, ఉద్దేశము ఏమై ఉన్నది, మానవుడు ఏ విధముగా ప్రవర్తించాలి, మానవుని జీవితము, మానవుని ఈ బ్రతుకంతా ఎంత ప్రత్యేకమైనది, ఎంత ప్రయోజనకరమైనది, ఎంత విలువైనది అనే విషయాన్ని దేవుడు బయలుపరచుట ఈ మాటలో మనం గమనిస్తాం. ఇక్కడ ఆజ్ఞలలో ఏది ప్రధానమైన ఆజ్ఞ అనే ఆలోచన వచ్చినప్పుడు యేసు ప్రభుల వారు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను అనే మాటను ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఈ భాగంలో మొదటి భాగాన్ని నేను జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతున్నాను. నిన్ను నీవు ప్రేమించుకొనుచున్నావా? నిన్ను నీవు ప్రేమించుకొనుచున్నావా? ప్రియమైన స్నేహితులారా, ప్రస్తుత ప్రపంచమును గూర్చి ఆలోచించినప్పుడు ప్రతి వ్యక్తి తనను గురించి తాను ఆలోచించడము మరిచిపోయినటువంటి సందర్భాన్ని మనం గమనిస్తూ ఉంటున్నాం. ఎందుకు ఈ మాటను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను అంటే, దేవుడు నన్ను సృష్టించి తన స్వహస్తములతో నన్ను తయారు చేసి ఉన్నాడు. నాకు జీవవాయువును దేవుడు ఊది ఉన్నాడు. నేను దేవుని స్వరూప స్వభావాలను కలిగినటువంటి వ్యక్తిని, అనగా ఆయన గుణలక్షణాలను కలిగినటువంటి వ్యక్తిని అనే విషయాన్ని మానవుడు అనుదినము స్మరణకు తెచ్చుకొని బ్రతకాల్సిన, జీవించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నేటి ప్రపంచము దేవుని స్వరూప స్వభావాలను కోల్పోయి పాపము, ఈర్ష, పగ, ద్వేషము, అసూయ, మోసము, అనీతి, అవినీతి, అన్యాయము, అపవిత్రత, సమస్తమైనటువంటి లోకపు ఇచ్చలతో నింపబడిన ప్రపంచంలో ప్రస్తుతము మనము బ్రతుకుచున్నటువంటి వారమండి. ఈ లోక మాలిన్యము అంటకుండా బ్రతకాల్సినటువంటి ప్రాముఖ్యత మొదటిగా మన ఎదుటివారి గురించి ఆలోచిస్తూ ఉండవచ్చు, కానీ మనల్ని గురించి మనం ఆలోచన చేయగలుగుతున్నామా? ఇది మన దరి చేరకుండా ఈ ఆలోచనలు, ఈ జీవన విధానము, ఈ పరిస్థితులు మనల్ని అంటకుండా మనం జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటున్నామా? ఈరోజు చాలా మటుకు మనల్ని మనం ప్రేమించుకోవడం మర్చిపోయినామండి. ఎందుకంటే ఈ సమస్తమైనటువంటి పాడు చేసేటటువంటి విషయాలు మనల్ని ఇదిగో శోధిస్తూనే ఉన్నాయి. అపవిత్రమైనటువంటి పాపపు, అన్యాయపు ఈ జీవన విధానము అంతా కూడా, సమస్తమైన విధానం అంతా కూడా మన మనస్సును కలుషితం చేసేస్తుంది, మన శరీరమును పాడు చేస్తూ ఉంటుంది, మన ఆధ్యాత్మిక జీవితాన్ని నాశనం చేస్తూ ఉంటుంది. అనగా ఇక్కడ గమనిస్తున్నటువంటి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, మనం పాడైపోయినాం ఆల్రెడీ, మనం పాడైపోతూ బ్రతుకుతున్నాం ఆల్రెడీ. ఇలాంటి జీవన విధానము మనం పొరుగువారిని ఏ విధంగా మనం ప్రేమించగలం? మనల్ని మనమే ప్రేమించుకోలేము, మనల్ని మనమే కాపాడుకోలేకపోతున్నాము, మనల్ని మనమే ఈ అపవిత్రతను అంటకుండా జాగ్రత్త పడలేకపోతున్నాము. ఎదుటివానికి మనం ఏ విధంగా సహాయం చేయగలుగుతాం? ఎదుటివాన్ని మనం ఏ విధంగా రక్షించుకోగలుగుతాం అనే ఆలోచన మేము ముందుంచడానికి ఇష్టపడుతున్నా. కావున ఈరోజు వాగ్దానం అంటుంది, నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించు. మొదటిగా నిన్ను నీవు ప్రేమించుకోవడం, మొదటిగా నిన్ను నీవు కాపాడుకో. చాలామంది అంటారు, లోకమంతా నాదని ఎంచి బంధుమిత్రులే ప్రియులనుకుంటే అంతయు మోసమేగా. ఈ లోకమంతా ఇలాంటిదే. యేసు ప్రభుల వారి యొక్క జీవితాన్ని మనం గమనించినప్పుడు మొదటిగా ఆయనను ఆయన ప్రేమించుకోవడం, మొదటిగా ఆయనను ఆయన ఆ అపవిత్రమైనటువంటి జీవన విధానము, టెంప్ట్ చేసేటటువంటి లేదా శోధించేటటువంటి వ్యక్తులు తన చుట్టూ ఉండడము, ఇలాంటి పరిస్థితులు అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తులను ప్రోత్సహించాలనుకోవడము, తనకిష్టమైన వారిని గౌరవించాలనుకోవడము, వీటన్నింటికి యేసు ప్రభు దూరం ఉన్నాడు. ఎన్నో సందర్భాల్లో మనం చూస్తాం, పేతురు ఇది నీకు దూరం అవునుగాక అంటే ఆ మరణం గురించి జ్ఞాపకం చేసినప్పుడు, లేదా శిష్యులు వచ్చేసి అయ్యా నీ కుడి పక్కన ఎడమ పక్కన మేము ఉంటాము, లేదా అపవాది వచ్చేసి ఆయనను శోధిస్తూ నువ్వు నిజంగా దేవుని కుమారుడవా, ఇలాంటి శోధించేటటువంటి టెంప్ట్ చేసేటటువంటి విషయాలు ఎన్నో మనల్ని ఇదిగో ఆలోచింపజేస్తూ ఉంటున్నప్పుడు మొదటిగా మనల్ని మనం సంరక్షించుకోగలుగుతున్నాము. ఈరోజు చాలా మట్టుకు దేవుని బిడ్డలారా, ఈ వాక్య ధ్యానంలో పాలు పొందుచున్నటువంటి వారులారా, మొదటి ప్రమాదం ఎక్కడ మనము లోనవుతున్నామంటే మనల్ని మనం కాపాడుకోవడంలోనే. నీకు నీ పొరుగువారు ప్రేమించలే ప్రేమించకు అని నేను చెప్పట్లేదు, నీ కుటుంబ సభ్యులను ప్రేమించకు అని చెప్పట్లేదు, నీ ఇరుగు పొరుగు వారితో ప్రేమగా ఉండకు అని నేను చెప్పట్లేదు. వీటన్నిట్లో నిన్ను నీవు కోల్పోతున్నావేమో, నిన్ను నీవు కాపాడుకోలేకపోతున్నావేమో. ఎందుకంటే ఇతరులతో నీవు సఖ్యతగా ఇతరులను ప్రేమించగలిగిన స్థితి ఉండాలంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది, స్వీయ నియంత్రణ అనేది మనకెంతైనా అవసరం. అందుకే మొదటిగా మనల్ని మనం ప్రేమించుకున్నప్పుడు ఇతరులను ప్రేమించగలుగుతాం. ఈరోజు మనల్ని మనమే ప్రేమించు, నా శరీరం ఏమైపోతే పాడైపోతే నాకేంది, ఇష్టానుసారంగా ప్రవర్తించడం. నా మనస్సు ఏమైతే ప్రా ఏమైపోయేది ఉంది, ఇష్టానుసారంగా కుట్రలు కుతంత్రాలు అల్లడం. నా ఆధ్యాత్మిక జీవితం ఏమైపోతే ఏముంది, నేను చాలా భక్తిపరుడుననే భ్రమ. ఇలాంటి జీవన విధానము అనేది మనల్ని పాడు చేస్తుంది. పరిశుద్ధ గ్రంథంలో చాలామంది జీవితాలను మనం చూస్తాం. వారిని వారు ఎంతగా ప్రేమించుకున్నారు అనేది దానియేలు గ్రంథములో ఆ నలుగురు భక్తులను చూస్తాం, లేదా దానియేలును చూస్తాం, లేదా యోసేపును చూస్తాం, లేదా నోవాహును చూస్తాం. మొదటిగా మనల్ని ప్రేమించుకోవడం మనం అలవాటు చేసుకోవాలి. అపవిత్రత అంటకుండా, పాపము దరిచేరకుండా, బలహీనతలను మనల్ని ఆవరించకుండా, అసూయ ద్వేషములు మన దగ్గరికి రాకుండా, పాపపు తలంపులు పాపపు క్రియలు అనేటివి మనము అలవాటు చేసుకోకుండా, మన శరీరాన్ని, మన ఆత్మను, మన విశ్వాస ఆధ్యాత్మిక ఎదుగుదలను పాడు చేసే ఏ క్రియ మనల్ని అంటకుండా మనల్ని జాగ్రత్తగా చేసుకోవాలా. అందుకే కీర్తనకారుడు మొదటి కీర్తన జ్ఞాపకం చేస్తాడు, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండి చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. నేను ప్రత్యేకమైన వ్యక్తిని, నేను వెలబెట్టి కొనబడిన వ్యక్తిని, దేవుని స్వహస్తములతో చేయబడినటువంటి వ్యక్తిని, దేవుని ఆత్మ ద్వారా నేను ఉనికి కలిగి ఉన్నటువంటి వ్యక్తిని అనే జ్ఞాపకము చేయగలుగుతూ ఉంటుంది. అందుకే మొదటిగా మనల్ని మనం ప్రేమించుకుంటున్నామా? నిన్ను నీవు ప్రేమించుకుంటున్నావా? నిన్ను నీవు నన్ను నేను ప్రేమించుకున్నప్పుడు అందరినీ ప్రేమించగలుగుతాం, అందరితో సమాధానంతో ఉండగలుగుతాం, అందరి మధ్యన తృప్తిని అనుభవించగలుగుతాం అని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, దినమును ఈ సమయమును బట్టి మీకు వందనాలయ్యా. నిజమే ప్రభువా, మమ్మల్ని మేము ప్రేమించుకోలేనటువంటి బలహీనతల్లో ఉన్నటువంటి వారంగా ఉండి ఉండవచ్చు. అయినప్పటికీ మరి ఒక ఆలోచన మా ముందుంచినారు, నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించు. అనగా మమ్మల్ని మేము ప్రేమించుకోవడం, అపవిత్రంతకుండా, పాపపు జీవితానికి అలవాటు పడకుండా, మా శరీరాన్ని, మా ఆత్మను, మా కుటుంబం, మా విలువలను పాడు చేసే ఏ క్రియ మాకు అంటకుండా మేము జీవించకు సహాయం చేయమని ఈ ఉదయకాల సమయమున ఉద్యోగాల కొరకు ప్రయాణాలు చేస్తున్నటువంటి బిడ్డలను, ఇదిగో వ్యవసాయ పనులు చేస్తున్నటువంటి బిడ్డలను, అయ్యా దేవా నా బ్రతుకు నా జీవితం ఏంటి అని ఇదిగో సందిగ్ధంలో ఉండి కన్నీటి మయమై ప్రార్థిస్తున్న బిడ్డలను, సమస్యలతో ఉన్నటువంటి బిడ్డలందరినీ మీ కనికరము కలిగిన మీ హస్తముల ద్వారా ముట్టి తాకి లోపములు బలహీనతలను సరిదిద్ది తనను తాను ప్రేమించుకొని ఇతరులను ప్రేమించేటటువంటి స్థితికి తీసుకుని రమ్మని ఈ దిన జీవనల చేత ప్రతి బిడ్డ నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన నిత్య సమాధానము మనందరికీ తోడు నిండని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.